కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు హోటల్ లో నాగుపాము హల్ చల్...భయం తో పరుగులు తీసిన జనం. స్నేక్ క్యాచర్ సమాచారం ఇచ్చిన యజమాని. చాకచక్యంగా నాగుపామును పట్టుకున్న స్నేక్ క్యాచర్ అజీజ్. పాములు పట్టుకోవడంతో ఊపిరి పీల్చుకున్న పరిసర ప్రాంత ప్రజలు. పరిసర ప్రాంతాల ప్రజలకు పాములపై అవగాహన కల్పించిన గోనెగండ్లకు చెందిన స్నేక్ క్యాచర్ అజీజ్.
నాగమ్మ.
ఒకసారి కాకపోతే ఎక్కడొకటి మాకు ప్రాణం మిగిలించుకుంటాం అనమాట. ఒక 10 మందికి చెప్పే శక్తి కూడా ఉంటుంది అనమాట. విషయం వచ్చేసి న్యూరోటాక్సిక్ విషయం కాబట్టి నరాల మీద ప్రభావం చూపించి ఊపిరితిత్తులు ఏట కానీ కాటు పడినట్టు తప్పి పడతావు ఒక్కోసారి. కాకపోతే ఎక్కడొకటి మాకు ప్రాణం మిగిలించుకుంటాం అనమాట.
డబ్బకి కాటు ఎన్ని పోతుంది అది?
ఏ వయసు సగం అయ్యేదబ్బా.
తొందరలోనే అది కుసుమెట్ని కూడా రెడీగా ఉండదు అది.
సగం వయసు అయ్యేదే.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన nandyalలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.